ఒలింపిక్ డేని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం నుండి మినీ స్టేడియం వరకు చేపట్టిన ఒలింపిక్ రన్నును జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ గోరంట్ల రవికుమార్ జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమానికి జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొడ్డు సుబ్బారావు సారథ్యం వహించారు. పలు క్రీడా సంఘాల బాధ్యులు ఒలింపిక్ జ్యోతి వెలిగించి ఒలింపిక్ పరుగులో పాల్గొన్నారు. జిల్లాలో క్రీడల అభివృద్ధి కోసం తన వంతు శాయశక్తుల కృషి చేస్తారని, ప్రభుత్వ సహాయ సహకారాలతో క్రీడాభివృద్ధిని చేస్తారని గోరంట్ల రవికుమార్ తెలిపారు. జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఒలింపిక్ రన్ను నిర్వహిస్తున్న ఒలింపిక్ అసోసియేషన్ నిర్వాహకులను గోరంట్ల రవికుమార్ అభినందించారు. ఉత్తమ క్రీడాకారులను తయారు చేయడంలో ప్రకాశం జిల్లాలోని అన్ని క్రీడల సంఘాలతో సమన్వయం చేసుకుని ఉత్తమ క్రీడాకారులను వెలికితీస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు Kurra Bhaskarrao, school games secretary Vanaja, జిల్లా క్రీడా ప్రాధా ప్రాధికార సంస్థ కన్వీనర్ రాజరాజేశ్వరి, కరాటే అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నల్లూరి మోహన్ రావు, స్కూల్ గేమ్స్ అసోసియేషన్ కార్యదర్శి సేనయ్య, కబడ్డీ అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు సిరిగిరి రంగారావు, కోశాధికారి దాసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒలింపిక్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఈరోజు ten K run, five K run జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మరియు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున ఈరోజు ర్యాలీ ప్రారంభించబోతా ఉన్నాం. అనేక మంది విద్యార్థి విద్యార్థులు, క్రీడాకారులు, అన్ని క్రీడా సంఘాల నాయకులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా మా కొర్రా భాస్కరరావు గారు, సుబ్బారావు గారు, అన్ని అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు ఉత్సాహంగా. దీనికి ఒకటే మోటో, వేగంగా, దృఢంగా, బలిష్టంగా అనే కాన్సెప్ట్తో విద్యార్థులను తయారు చేయాలి. అన్ని విధాలుగా సమాజంలో చదువుతో పాటు మానసిక ఉల్లాసము, దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రీడలు ఉపయోగపడతాయి. దానిలో భాగంగా ఒలింపిక్ అసోసియేషన్ తరపున, ప్రకాశం జిల్లా అసోసియేషన్ తరపున ఈరోజు ఈ భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ప్రకాశం భవనం దగ్గర నుంచి మినీ స్టేడియం వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. దీనిలో అన్ని అసోసియేషన్ నాయకులు, అన్ని క్రీడా సంఘాలు, విద్యార్థులు, పుర ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. అందరికీ ఒలింపిక్ అసోసియేషన్ తరపున మా ధన్యవాదాలు.
ప్రపంచ ఒలింపిక్ రన్ దినోత్సవ సందర్భంగా మన ఆల్ ఇండియా నుండి స్టేటు స్టేట్ ద్వారా అఫిలియేట్ అయినటువంటి జిల్లాలు, జిల్లాలకు అనుబంధమైనటువంటి వివిధ క్రీడా సంఘాల తరపున మన ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రకాశం భవనం నుండి మినీ స్టేడియం వరకు ఈ ఒలింపిక్ డే రన్ ప్రారంభం కాబోతున్నది. ఈ ప్రారంభానికి చీఫ్ గెస్ట్గా యువ నాయకులు, జిల్లా విద్యాదాత మరియు క్రీడల అభివృద్ధికి కృషి చేస్తున్న మా యువ ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్, హర్షిని కళాశాలల డైరెక్టర్ గారైనటువంటి శ్రీ గోరంట్ల రవికుమార్ గారి బంగారు హస్తాల మీదుగా ఈ ఒలింపిక్ రన్ ప్రారంభం కాబోతున్నది. ముప్పై రెండు సంవత్సరాల నుండి జిల్లాలో వ్యాయామ విద్యకు మరియు కబడ్డీ క్రీడకు, ఖోఖో క్రీడకు మరి అన్ని నలభై అసోసియేషన్ల అధ్యక్ష కార్యదర్శులకు తమ యొక్క సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి మా ప్రకాశం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు గారైనటువంటి కుర్రా భాస్కర్ రావు గారికి, మా యువ చైర్మన్ గారైనటువంటి గోరంట్ల రవికుమార్ గారు తమ బంగారు హస్తాలతో ఈ ర్యాలీని ప్రారంభించవలసిందిగా జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరఫున వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఇంత గ్రాండ్గా, చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేస్తున్నాం ఒలింపిక్ డేని. ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ ఒలింపిక్ డే ప్రకాశం భవనం దగ్గర నుంచి మన doctor P Anand mini stadium వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను కూడా అసలు మర్చిపోయాను, రెండు నిమిషాలు మాట్లాడు.